భారత్లో అతిపెద్ద ప్యూర్ ప్లే ఈవీ కంపెనీ ఓలా ఎలక్ట్రిక్ చిన్న పట్టణాలు, తాలూకాలో విస్తరిస్తుంది. అందులో భాగంగా విశాఖ జిల్లా పెందుర్తి జంక్షన్లో ఓలా షోరూమ్ సర్వీస్ సెంటర్ను మాజీ కార్పొరేటర్ శరగడం చినఅప్పలనాయుడు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎలక్ట్రిక్ వెహికల్స్ తో పర్యావరణానికి హాని ఉండదన్నారు. ఇప్పుడు అందరూ ఎలక్ట్రికల్స్ వెహికల్స్ తీసుకుంటున్నారని చెప్పారు. అతి తక్కువ ధరకు ఎన్నో ఫీచర్లతో లభిస్తున్నాయని తెలిపారు.
Area city lead. So present యాక్చువల్గా మనకి ఓలా టోటల్గా ఈరోజు డిసెంబర్ 25వ తారీఖున ఆల్ ఓవర్ ఇండియా సెంట్రలైజ్డ్గా మనకి టోటల్ 4,000 స్టోర్స్ అనేది గ్రాండ్గా ఓపెన్ చేస్తున్నాం. సో ఇది మోస్ట్ సక్సెస్ఫుల్ థింగ్ అనమాట ఓలాలో. అండ్ ఎటువంటి అంటే in the mean of even A competitor store కానీ ఎటువంటివి కూడా ఏది కూడా ఏంటంటే 2500 కంటే ఎక్కువ ఉన్నవి ఏవీ లేవు. ఈవెన్ దో సమ్ స్టోర్స్ ఉన్నాయి, సెంట్రలైజ్డ్ కార్పొరేట్ స్టోర్స్ ఏవి కూడా లేవు. బట్ ఓలా ఫస్ట్ టైం ఇండియాలో 4,000 స్టోర్స్ అనేది ఓపెన్ చేసింది. అండ్ ఇది కూడా ఏంటంటే కస్టమర్స్ ఏ ప్రతి మండలంలో కానీ ప్రతి తాలూకులో కానీ ఎక్కడ కూడా ఇబ్బంది పడకూడదు, రేపు పొద్దున్న సర్వీస్ పరంగా గట్టా ఎక్కడ ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో ప్రతి మండలం కూడా స్టోర్ ఓపెన్ చేశారు. అండ్ మనకి ఓలాలో మెయిన్ థింగ్ ఏంటంటే ఇక్కడ ప్రెజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఆరు ప్రొడక్ట్స్ ఉన్నాయి. అంటే ఒక మధ్య తరగతి స్థితి నుంచి కూడా మనకి టాప్ రేంజ్ వరకు, లైక్ S1 pro అనేది టాప్ రేంజ్ వరకు కూడా అన్ని రకాల అంటే అన్ని ప్రైస్ వ్యత్యాసాల్లో కూడా మనకి అవైలబుల్గా ఉందన్నమాట ఇది. సో దీన్ని కస్టమర్లు అందరూ కూడా కొద్దిగా సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ స్టోర్స్ 4,000 స్టోర్స్ని ఈ ఓలా మా ఓలా మేనేజ్మెంట్ ఓపెన్ చేయడం ఈరోజు. దాంతోపాటు ఓలా సర్వీస్ స్టోర్స్తో పాటు సర్వీస్ కూడా దాంతోపాటు ఇవ్వడం కూడా జరుగుతుంది. నెక్స్ట్ ఏంటంటే సర్వీస్ అనేది కస్టమర్స్కి అందుబాటులో ఉండేట కోసం ఇది ఛాలెంజ్ రెవల్యూషన్ తీసుకొచ్చింది. ఇంతవరకు ఇన్ని సెంటర్స్ ఎక్కడ ఏ వే అదర్ కాంపిటీషన్స్ ఎక్కడ లేవు. ఓలా ఒకటే ఫస్ట్ ఛాలెంజ్ తీసుకుంది. ఇది కూడా కస్టమర్స్కి అందుబాటులో దగ్గరగా ఉండాలి, కస్టమర్స్కి రీచ్ అవ్వాలి అనే కామన్ మ్యాన్కి ఎంత దగ్గరగా రీచ్ అవుతే అంత సస్టైనబిలిటీ అవుతుంది అనేది కంపెనీ కాన్సెప్ట్. ఆ కాన్సెప్ట్ పరంగానే ఈరోజు ప్రతి సర్వీస్ స్టోర్స్లో సర్వీస్ సెంటర్ అనేది కామన్గా అటాచ్ అయి ఉంటుంది. అంటే కస్టమర్ కొనుక్కున్న కస్టమరు ఎక్కడికి వెళ్ళిన సర్వీస్ సెంటర్ వెతుక్కున్న అవసరం లేదు, సర్వీస్ సెంటర్ వాళ్ళ ముందు ఉంటుంది. అది కాన్సెప్ట్, ఈరోజు కాన్సెప్ట్. సో ఆ కార్యక్రమంలోని ఈరోజు ఫస్ట్ విడతగా మేము ఓపెన్ చేయడం జరిగింది. సో మేము సక్సెస్ అనేది కస్టమర్ ఎప్పుడైతే సర్వీస్ సెంటర్ తీసుకొని వచ్చేటప్పటికి అతనికి
టూ వీలర్స్ షోరూమ్ ఓపెన్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. పెందుర్తి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి మధ్యతరగతి కుటుంబీకులందరూ కూడా ఈ ఓలా బైకులు వాడుకొని ప్రతి నెల కూడా ఇంచుమించుగా ఒక 4-5 వేల రూపాయలు ఈ పెట్రోల్లో ఆదా చేసుకొని ఈ డబ్బుతో ప్రతి నెల మనకి ఇన్స్టాల్మెంట్ మీద వెహికల్ తీసుకుని ఈ డబ్బులు దానికి అడ్జస్ట్ అయ్యే విధంగా ఇది ప్లాన్ చేసినటువంటి కంపెనీ. ముఖ్యంగా ఇది 75,000 నుంచి స్టార్ట్ అయ్యే వెహికల్ ప్రతి సామాన్యులు కూడా బండి కొనేటటువంటి విధంగా ఈవేళ టూ వీలర్ చూస్తుంటే చిన్న చిన్న వెహికల్ చూసినా కూడా లక్ష నుంచి 1,50,000, 2 లక్షల విలువ చేసేటటువంటి వెహికల్ ఉన్నాయి. ఈవేళ ఎలక్ట్రిక్ ఛార్జింగ్ ఉన్నటువంటి వెహికల్స్ అన్నీ కూడా సామాన్యులకు అందుబాటుతో పాటు 195 కిలోమీటర్లు కూడా ఒకసారి ఛార్జింగ్ పెట్టుకుంటే వచ్చే విధంగా కూడా వీళ్ళు రూపకల్పన చేసింది, కంపెనీ తయారు చేసింది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఈ వెహికల్స్ చక్కగా వినియోగించుకోవడానికి, అలాగే కూడా యూత్ కూడా 120 కిలోమీటర్ల స్పీడ్ కూడా వెళ్తుంది. యాక్చువల్గా ఛార్జింగ్ వెహికల్స్ అంటే ఎలక్ట్రిక్ ఛార్జింగ్ వెహికల్స్ అయితే 60-70 కిలోమీటర్లు దాటి కూడా స్పీడ్ వెళ్ళదు. కానీ ఈ వెహికల్లో ఉన్నటువంటి ఏంటంటే 120 కిలోమీటర్ల స్పీడ్ వెళ్ళడం, 195 కిలోమీటర్ల వరకు రేంజ్ కూడా ఉండే విధంగా రూపకల్పన చేశారు. కనుక మార్కెట్లో చక్కగా ఇది సక్సెస్ అవ్వాలని, ఈ ప్రాంతంలో అందరికీ కూడా ఇది సరసమైనటువంటి ధరలకు అందుబాటులో ఉండడం వల్ల ఇది షోరూమ్ క్లిక్ అవుతుందని చెప్పి తెలియజేస్తూ, ఈ షోరూమ్ ఓపెన్ చేసినటువంటి ఈ యాజమాన్యానికి కూడా చక్కగా బెస్ట్ ఆఫ్ లక్ చెప్తూ, చక్కగా సేల్స్ ఉండి ఇంకా అంచెలంచెలుగా ఈ పెందుర్తి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి కూడా షోరూములు అంతా యూత్ అంతా ఓపెన్ చేయాలని చెప్పి కోరుకుంటూ.